Hello friends, welcome back to our channel. నాలుగవ టెస్ట్ మ్యాచ్ మూడో రోజు ధ్రువ్ జురెల్ రాంచీలోని ధోని మైదానంలో తన బ్యాటింగ్తో అందరినీ ఆశ్చర్యపరిచాడు. ధోనిలా ఆడి చరిత్ర సృష్టించాడు మరియు రికార్డులను నెలకొల్పాడు. ఇంగ్లాండ్తో జరిగిన ఈ సిరీస్లో చాలా అరంగేట్రం జరిగింది. కానీ చివరి మ్యాచ్ వరకు ధ్రువ్ జురెల్ పేరు పెద్దగా తెలియదు. ఈరోజు అతను తన అద్భుతమైన ఇన్నింగ్స్తో అందరి దృష్టిని ఆకర్షించాడు. త్వరగా వికెట్లు పడిపోయిన భారత్కు సవాల్తో కూడిన ఆరంభం ఉన్నప్పటికీ కుల్దీప్ యాదవ్తో పాటు ధ్రువ్ జురెల్ నిలబడ్డాడు. కుల్దీప్ యాదవ్ 28 పరుగులు చేసి అతను తన ఇన్నింగ్స్ను పూర్తి చేయలేకపోయినప్పటికీ ధ్రువ్ జురెల్ అసాధారణమైన బ్యాటింగ్ను ప్రదర్శించాడు. సెంచరీకి చేరువవుతున్న ధ్రువ్ జురెల్ అద్భుతంగా ఆడి ఇంగ్లీష్ ఆటగాళ్లను ఆశ్చర్యపరిచాడు. అతను మొదటి మరియు మూడవ రోజు తన 50ని పూర్తి చేసి ఆకట్టుకోవడం కొనసాగించాడు. దురదృష్టవశాత్తు అతను తన తొలి టెస్ట్ సెంచరీకి కేవలం 20 పరుగుల దూరంలో అవుట్ అయ్యాడు. కానీ అతని ఇన్నింగ్స్ అద్భుతమైనది, భారతదేశాన్ని క్లిష్ట పరిస్థితి నుంచి రక్షించింది. ఈ ఇన్నింగ్స్ అతనిని ధోనితో పోల్చడంతో పాటు ప్రశంసలు అందుకున్నాడు. రాంచీ ఫీల్డ్లో అరంగేట్రం చేసిన అత్యుత్తమ ఆటగాళ్లలో ఒకరిగా ధ్రువ్ జురెల్ రికార్డు సృష్టించాడు. ఈ ఇన్నింగ్స్ అతన్ని కెరీర్లో ఏ అంతర్జాతీయ మ్యాచ్లోనూ అత్యధిక స్కోర్గా నిలిచింది. కుల్దీప్ యాదవ్ కూడా ఫోర్లతో ఈ స్థాయికి చేరుకోవడంలో కీలక పాత్ర పోషించాడు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలు అన్నీ మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడొచ్చు. Thanks for.